అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘానికి మొదటి విడతగా కాజీపేట రైల్వే ఆడిటోరియంలో జరిగినటువంటి ఎన్నికలలో మొట్టమొదటిసారిగా ఫోటోగ్రాఫర్స్ రాష్ట్ర వ్యాప్తంగా వందల సంఖ్యలో చాలా హ్యాపీగా మా ఓటు, మేము అమూల్యమైన ఓటును ఉపయోగించుకుంటున్నాం, మంచి నాయకుల్ని ఎన్నుకోబోతున్నామని చెప్పి ఎంతో ఆప్యాయతతో, ఎంతో ప్రేమతో వచ్చి ఇవాళ 1082 ఓట్లు పోల్ కావడం జరిగింది. దాంట్లో నాకు తెలిసి మెజారిటీ, మంచి మెజారిటీ ఓట్లు మాకు వేసినట్టుగా సమాచారం ఉంది. బల్బు గుర్తుకు ఓటు వేసినట్టుగా సమాచారం ఉంది. అలాగే 29వ తారీఖు రెండో విడతలో కూడా గ్రేటర్ హైదరాబాద్ మరియు మిగతా జిల్లాలైనటువంటి ఆదిలాబాద్, కామారెడ్డి, నిర్మల్ మరియు సంగారెడ్డి, మహబూబ్ నగర్, వికారాబాద్, నల్గొండ, సూర్యాపేట జిల్లాల నుంచి కూడా భారీగా ఓట్లు పడబోతున్నాయి. కాబట్టి మీ మిత్రులందరికీ, మిగతా శాశ్వత సభ్యులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ ఎన్నికలు మళ్ళీ 3 సంవత్సరాలు కానీ రావు కాబట్టి మీ అమూల్యమైన ఓటు 50,000 కుటుంబాల, ఫోటోగ్రఫీ కుటుంబాల యొక్క భవిష్యత్తును నిర్ణయించబోతుంది. కాబట్టి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మరియు మిగతా జిల్లాలో ఉన్నటువంటి శాశ్వత సభ్యులందరూ కూడా మీ ఓటు హక్కును ఉపయోగించుకోవడానికి 29వ తారీఖు రెడీగా ఉంటారని ఆశిస్తూ, ఈ రోజు సుదూర ప్రాంతాల నుంచి వందల కిలోమీటర్లు స్వయంగా ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసుకుని ఎంతో ఉత్సాహంగా వచ్చి ఓటింగ్లో పాల్గొన్నటువంటి ప్రతి శాశ్వత సభ్యుడికి చేతులెత్తి దండం పెడుతూ, అలాగే ఈరోజు చాలా శాంతియుతంగా ఎన్నికలు నిర్వహించినటువంటి ఎలక్షన్ కమిటీకి మరియు ఇరుపక్షాల నాయకులకు, స్థానిక నాయకులకు, కాజీపేట నాయకులకు, వరంగల్ నాయకులకు, అందరి నాయకులు, మహిళా నాయకులకు, అందరికీ నాయకులకు అందరికీ కూడా నా తరఫున, నా ప్యానల్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.